KTR కు మల్లారెడ్డి భారీ ఝలక్ ఇవ్వబోతున్నారా? KTR Malkajgiri నియోజకవర్గం పార్లమెంటు పరిధిలో ఏర్పాటు చేసినటువంటి సమీక్షా సమావేశాన్ని డుమ్మా కొట్టేందుకే మల్లారెడ్డి దుబాయ్లో ప్రత్యక్షమయ్యారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడు. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి. మల్లారెడ్డి పెద్ద అవకాశవాది. అంతకుముందు టీఆర్ఎస్లోకి, అంటే ఇప్పుడు బీఆర్ఎస్ ఏదైతే ఉందో అందులోకి రావటం కూడా వ్యాపారపరమైన సంబంధాల వల్లే వచ్చాడు.
ఓకే.
ఎందుకంటే మల్లారెడ్డి నడిపే ఇన్స్టిట్యూషన్స్ అన్నిటికీ కూడా గవర్నమెంట్ సపోర్టు లేకపోతే నడవు. అంటే కాలేజీల వాటికి ఏం సంబంధం అండి అనొచ్చు మీరు, చాలా సంబంధాలు ఉంటాయి. అదిగాక మల్లారెడ్డి మొత్తం ఏంటి అంటే అన్ని వివాదాలే. మల్లారెడ్డి జీవితం చుట్టూతో అన్ని వివాదాలే ఉంటాయి. కొన్ని ల్యాండ్ ల్యాండ్ గ్రాబింగ్స్ కానీ ల్యా ఇటువంటివి అన్నమాట. చాలా రకరకాల సమస్యలు ఉంటాయి. ఈ సమస్యల కారణంగా ఆయన ఏదైతే అధికార పార్టీ ఉంటుందో ఆ పార్టీలోకి, ఆ పార్టీకి అనుగుణంగా ఆ పార్టీ లో దానికి సంబంధించిన స్ట్రక్చర్లోకి వెళ్ళటానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇది మల్లారెడ్డి అలవాటు.
ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీకి భజన చేస్తారంటారు.
ఆ పార్టీకి మామూలు భజన కాదు, వాళ్ళకి కావాల్సిన అన్ని కార్యక్రమాలు చేస్తుంటాడు అనమాట. ప్రభుత్వ పెద్దలకి, ప్రభుత్వానికి సంబంధించి కీ పోస్టుల్లో ఉన్న వాళ్ళకి అది మొదటి నుంచి అదే చేస్తాడు ఆయన. టీఆర్ఎస్లోకి వచ్చిందే అసలు మీకు ఇంకొక విషయం స్పష్టంగా చెప్పాలంటే, అసలు ఈ బీఆర్ఎస్ ఇంత లూజ్ నెట్టెడ్గా ఉండటానికి కారణం ఇటువంటి క్యారెక్టర్లే.
ఓకే.
తెలంగాణ ఉద్యమంలో పాల్గొనని వాళ్ళు, తెలంగాణ ఉద్యమాన్ని వ్యతిరేకించిన వాళ్ళు, ఇటువంటి వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి పార్టీలో చేర్చుకొని, అంటే ఒక కమిట్మెంట్ లేకుండా, తెలంగాణ పట్ల కమిట్మెంట్ లేని వ్యక్తుల్ని తీసుకోవటం, వాళ్ళ ద్వారా రాజకీయం చేయటం అనేది కేసీఆర్ చేసిన మొదటి తప్పు. అందుకనే మీకు ఈ రోజున పది సంవత్సరాలు కంటిన్యూస్గా బీఆర్ఎస్ అధికారంలో ఉండటం వల్ల ఈ విషయాలేవి వెలుగులోకి రాలేదు, బయట పడలేదు. కానీ ఒక్కసారి ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత మీరు చూడండి, ఇటువంటి మల్లారెడ్డి లాంటి వాళ్ళు చాలామంది ఉంటారు పార్టీలో, చాలామంది తయారు ఉన్నారు ఆల్రెడీ.
వాళ్ళందరికీ వాళ్ళెవ్వరికీ కూడా తెలంగాణ అంటే కమిట్మెంట్ కానీ, తెలంగాణ భూభాగం మీద ప్రేమ కానీ, తెలంగాణ ప్రజల మీద కన్సర్న్ కానీ లేని వ్యక్తులు చాలామంది ఉన్నారు.
ఓకే.
వాళ్ళు ఒక్కొక్కళ్ళు నిజస్వరూపం వాళ్ళు బయటకు వస్తూ ఉంటుంది. రేపొద్దున మీరు ఇది ఈ ఎఫెక్ట్ అంతా కూడా పార్లమెంట్ ఎన్నికల మీద పడబోతున్నది. బీఆర్ఎస్కి రేపు లోక్సభ ఎన్నికల్లో భారీ ఝలకు రాబోతున్నది ఇటువంటి మల్లారెడ్డి లాంటి వ్యక్తుల వల్ల.
ఓకే.
మీరు మీరు చూశారు, మీరు ఈ సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం అది కరెక్ట్, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. రేపొద్దున Malkajgiri పార్లమెంటు మొత్తం తేడా రాబోతున్నది. ఈ విధమైన ఈక్వేషన్స్ వాళ్ళు సెట్ చేసుకు ఇంతకాలం ఏంటి అంటే కేసీఆర్ ఏమనుకున్నాడంటే, కేసీఆర్ కానీ KTR కానీ హరీష్ రావు కానీ వీళ్ళందరూ ఏమనుకున్నారంటే వీళ్ళందరూ మనకి మనం అంటే అణిగిమణిగి ఉంటున్నారు అనుకున్నారు. వాళ్ళు అధికారం కోసం ఉన్న వ్యక్తులు, మల్లారెడ్డి లాంటి వాళ్ళు.
ఓకే.
అధికారం అధికారం ఎక్కడుంటే అక్కడ ఉంటారు వాళ్ళు. ఇటువంటి కమిట్మెంట్ లేని వ్యక్తుల్ని తీసుకోవటం వల్లే ఈరోజు BRS Party ఇన్ని ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నది. పైకి ఏదో చెప్తూ ఉంటారు, మా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆరు నెలల్లో కూలిపోతుంది, మళ్ళీ మనమే వస్తామని చెప్తుంటారు. ఎట కూలిపోతుంది? ఇటువంటి మల్లారెడ్డి లాంటి వ్యక్తులు బీఆర్ఎస్ నిండా ఇటువంటి వాళ్ళు ఉంటే ఎట్లా జరుగుతుంది? రేపొద్దున పార్లమెంట్ ఎన్నికలను ఎలా ఫేస్ చేస్తారు? మీరు చూశారు, మీరు మీరు అన్ని పార్లమెంటు నియోజకవర్గాల సమ సమన్వయ కమిటీలు అని చెప్పి వేస్తూ మాట్లాడుతున్నారు.
అవును.
వాళ్ళు చూడండి, ఆ సమావేశాలకి రావట్లేదు, నాయకులు రావట్లేదు. వాళ్ళందరూ ఇప్పటి వరకు అధికారంలో భాగస్వాములు అని వాళ్ళు ఎవరు కనపట్టలేదు. ఇప్పుడు అందరూ ఒక్కొక్కడు మొహం చాటేస్తున్నారు. మనం ఈరోజు మల్లారెడ్డి గురించి మాట్లాడుకుంటున్నాం, కానీ ఇటువంటి మల్లారెడ్డిలు చాలామంది ఉన్నారు బీఆర్ఎస్లో. మల్లారెడ్డి మల్లారెడ్డి నైజమే అది. నేను మల్లారెడ్డి గురించి మొత్తం ఇంకా విస్తృతంగా ఇంకా చెప్పగలుగుతాను, కానీ ఏంటి అంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న లోపం ఇది, వాళ్ళ స్ట్రక్చరల్గా వాళ్ళకి ఫాల్ట్ ఇది. తెలంగాణ అంటే ప్రేమ ఉన్న వాళ్ళని పక్కన పెట్టేసి వ్యాపార అవసరాల కోసం వచ్చిన వాళ్ళని దగ్గరికి తీయటం వల్ల ఈ పరిస్థితి ఏర్పడ్డది.
ఓకే.
అధికారంలో ఉండటం ఉండకపోవటం కాదు, తెలంగాణ మీద ప్రేమ ఉండాలి కదా. తెలంగాణ మీద ప్రేమ ఉన్న వ్యక్తులే బీఆర్ఎస్లో ఉండాలి లెక్క ప్రకారం, లెక్క అది. కానీ ఆ లెక్క తప్పిపోయింది. ఆ లెక్క తప్పి చాలా కాలం అయింది. రెండోసారి కూడా అధికారంలోకి రావటంతో ఈ తప్పిదాన్ని కరెక్ట్ చేసుకోలేదు కేసీఆర్.
ఓకే.
మొదటిసారి ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత, నాలుగు సంవత్సరాలు అయిపోయిన తర్వాత మధ్యంతర ఎన్నికలకి వెళ్ళి ముందస్తు ఎన్నికలకి వెళ్ళిపోయాడు ఆయన. అప్పుడు కనుక ఓడిపోయినట్టయితే ఈ కరెక్షన్ అప్పుడే చేసుకొని ఉండేవాడు. కానీ అప్పుడు మళ్ళీ గెలవటం వల్ల కేసీఆర్కి కరెక్షన్ చేసుకోవాల్సిన అవసరం కనపడలేదు. కానీ ఈ రోజున అధికారం కోల్పోయిన ఈ సమయంలో ఇప్పుడు పార్టీలో నిలబడే వాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళు తెలంగాణ ప్రజల్ని ప్రేమించే వాళ్ళు ఉంటారు, ఉండాలి, లెక్క ప్రకారం ఉండాలి. ఇప్పటికైనా ఆ జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ జాగ్రత్తలు తీసుకోకుండా వీళ్ళకి డబ్బులు ఉన్నాయి, లేదు వీళ్ళని మనం రెడ్లని మంచి చేసుకోవాలి, అధికారంలో కంటిన్యూ కావాలంటే రెడ్లని మంచి చేసుకోవాలి, ఇటువంటి ఈక్వేషన్లు వేసుకోకూడదు. అటువంటి ఈక్వేషన్లు వేసుకోకుండా ఉంటే బీఆర్ఎస్ పార్టీకి మళ్ళీ మంచి రోజులు రావడానికి అవకాశం ఉంటుంది. కానీ ప్రస్తుతం అయితే నాకు వాళ్ళు కరెక్టివ్ మెజర్స్ తీసుకుంటున్నట్టు నాకైతే కనపట్టలేదు.
ఓకే, అసలు పార్టీ మనుగడే ప్రశ్నార్థకంగా మారిన ఈ నేపథ్యంలో అసలు లోక్సభ ఎన్నికలను వాళ్ళు ఏ రకంగా ఎదుర్కోబోతున్నారు సార్ BRS Party?
ఇప్పుడు ఇప్పుడు ఇదే ప్రధానమైన సవాల్ ఇదే. ఇప్పుడు మీకు పార్టీలో మీకు తెలంగాణ ఉద్యమం చూడండి, తెలంగాణ ఉద్యమంలో ఇన్ని ఇన్ని వందల మంది, ఇన్ని వేల మంది యువకులు ఆత్మత్యాగం చేశారు. ఎందుకు చేశారండి?
తెలంగాణ
తెలంగాణ అంటే అదొక అదొక భావోద్వేగం, అదొక అదొక వాళ్ళ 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 యొక్క మొత్తం హృదయాల నుంచి వచ్చే భావన అది. మరి అంత కమిట్మెంట్ తోటి తెచ్చుకున్న తెలంగాణలో మీరు తెలంగాణ అంటే ఇష్టం లేని వాళ్ళని, తెలంగాణ అంటే అభిమానం లేని వాళ్ళు, తెలంగాణ ప్రజల్ని ప్రేమించని వాళ్ళని మీరు నాయకులుగా ప్రొజెక్ట్ చేస్తే పరిస్థితి ఇదే విధంగా ఉంటుంది. రేపొద్దున మీరు చూడండి లోక్సభ ఎన్నికల్లో వీళ్ళు నేను ముందరే నేను నేను చాలా స్పష్టంగా చెప్తున్నా మీకు, వీళ్ళు కరెక్టివ్ మెజర్స్ తీసుకోవటం లేదు, కరెక్టివ్ మెజర్స్ తీసుకోవటం లేదు కాబట్టి లోక్సభ ఎన్నికల్లో వీళ్ళు చాలా హార్డ్షిప్స్ని ఫేస్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
ఓకే ఓకే అంటే లోక్సభ ఎన్నికల్లో కూడా BRS Party బొక్కబోర్లా పడే అవకాశం కనబడుతుంది అంటారు అయితే?
ప్రస్తుతం ప్రస్తుతం చూస్తుంటే పరిస్థితి అట్లాగే ఉన్నది ప్రస్తుత పరిస్థితి. ఎందుకంటే మల్లారెడ్డి ఇప్పుడు ఒక మల్లారెడ్డే బయటకు వచ్చాడు, బయటికి ఎక్స్పోజ్ అయ్యాడు. ఇటువంటి మల్లారెడ్డిలు చాలామంది ఉన్నారు.
అసలు అంటే Malkajgiri నియోజకవర్గానికి సంబంధించినటువంటి సమీక్షా సమావేశం ఎప్పుడో డేట్ అనౌన్స్ చేశారు, ఫిక్స్ చేశారు. అది మల్లారెడ్డికి అతని అల్లుడికి కూడా ఆ డేట్ని తెలియజేశారు. కానీ అదే డేట్కి ఆయన ఈ సమీక్షా సమావేశాలను డుమ్మా కొట్టడానికే దుబాయ్ వెళ్ళారు అంటూ కూడా ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. అంటే నిజంగా ఈ డుమ్మా కొట్టేందుకే ఆయన దుబాయ్ వెళ్ళారనుకోవచ్చా మనం?
అదే అదే హండ్రెడ్ పర్సెంట్ మొహం చాటేయటం అంటారు. ఇంకా దీన్ని డుమ్మా కొట్టడం కూడా కాదు, మొహం చాటేయటం. మొహం చాటేసి వాళ్ళ వాళ్ళు అంటే డిస్టెన్స్ మెయింటైన్ చేసుకోవటం.
ఈ విధమైన వ్యక్తులు ఇంకా చాలామంది ఉన్నారు బీఆర్ఎస్లో. వాళ్ళందరినీ గమనించుకొని తగిన చర్యలు తీసుకోకపోతే లోక్సభ ఎన్నికల్లో చాలా టఫ్ టైం ఫేస్ చేయాల్సి ఉంటుంది. లోక్సభ ఎన్నికల్లో కనుక బీఆర్ఎస్ మంచి ఫలితాలు సాధించలేకపోతే మీరన్నట్టు ఆ పార్టీ మనుగడే ప్రశ్నార్థకం అవుతుంది.
Okay okay sir, thank you so much.